నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మనిషి జీవితం అంతా కూడా కర్మ సిద్ధాంతం మీద నడుస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. ఎందుకంటే ఈ కర్మ సిద్ధాంతం గురించి ఒక సబ్జెక్ట్ చే ఒక వీడియో చేయాలని ఈరోజు చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఈ కర్మ సిద్ధాంతం గురించి భయపడుతున్నారు. ఈ కర్మ సిద్ధాంతం పూర్తిగా తెలుసుకుంటే భయపడవలసిన అవసరం లేదు, మీ జీవిత విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు చెప్తూ ఉంటారంటే, ఎవరైతే నిజంగా భగవంతుడిని ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారో, ఎవరైతే నిజమైన ఆధ్యాత్మిక జీవితంలో గడుపుతూ ఉంటారో, వారికి సమస్యలు వచ్చినప్పుడు, వారి కుటుంబంలో ఇబ్బందులు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, సమస్యలు చెప్పలేని బాధలు అనుభవిస్తున్నప్పుడు కొంతమంది ఏమంటారంటే, ఈ జన్మలో అతను ఆధ్యాత్మికంగా మంచి మార్గంలో పయనిస్తూ జీవిస్తున్నాడు, భగవంతుని భగవంతుడిని పూజించి సేవించి తరిస్తున్నాడు. కానీ ఇప్పుడు అతను ఆ కుటుంబానికి వచ్చిన కష్టాలు, అతనికి వచ్చిన కష్టాలు, సమస్యలు అతను గతంలో గత జన్మలో చేసుకున్న కర్మ ఫలితంగా ఈ జన్మలో అనుభవిస్తున్నాడు అని చెప్తూ ఉంటారు. మరి అయితే ఈ కర్మని తప్పించలేనప్పుడు, భగవంతుడు తప్పించలేనప్పుడు మరి భగవంతుడిని ఎందుకు పూజించాలని కొంతమంది ప్రశ్నిస్తే దానికి సమాధానం మనం చెప్పలేము. నిజంగా కర్మ సిద్ధాంతం ఉందా అంటే ఉంది అంటే ఉంది, లేదు అంటే లేదు. ఎవరి నమ్మకం మీద అది ఆధారపడి ఉంటుంది. దాన్ని మనం ప్రశ్నించడం కానీ విమర్శించడం కానీ చేయకూడదు. నిజంగా కర్మ సిద్ధాంతం ఉందా అంటే దాన్ని కూడా వివరిస్తాను. కర్మ సిద్ధాంతం అంటే ఏంటో తెలిస్తే పూర్తిగా అప్పుడు కర్మ సిద్ధాంతం ఉందా లేదా అనేది తెలుస్తుంది. కర్మ అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, ఈ నాన్ వెజిటేరియన్స్ చాలామంది నాతో డిస్కస్ చేసినప్పుడు ప్రశ్నలు వచ్చినప్పుడు వారు సరైన సమాధానం చెప్పలేక, నాన్ వెజిటేరియన్స్ ఎవరైతే మాంసాహారులు ఉన్నారో కొంతమంది ఆధ్యాత్మికంగా జీవిస్తూ వారు జన్మి పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు మాంసాహారులే. కానీ ఒక్కసారిగా వారు భగవంతుని ఆరాధిస్తూ పూజిస్తూ భగవంతుని సేవలో గడుపుతున్నప్పుడు మాంసాహారము కర్మ సిద్ధాంతం ప్రకారంగా పాపము అని మాంసాహారాన్ని వదిలిపెట్టి ఒక్కసారిగా శాకాహారులుగా మారిపోతున్నారు. ఈ కర్మ సిద్ధాంతమే మరొక జన్మ కారణమైతే నిజంగా మానవ జన్మ భయం వేస్తుంది. అది కరెక్టా కాదనేది అది కూడా ఇప్పుడు కర్మ సిద్ధాంతం అంటే సిద్ధాంతం వల్ల భయపడుతుంది, ఎంతవరకు భయపడుతున్నారు వివరిస్తాను వచ్చే వీడియోలో. కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, అసలు కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుంది అనేది వచ్చే వీడియోలో మళ్ళీ చెప్తాను. ఇది పెద్ద వీడియో అయిపోతుంది. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారంగా మాంసాహారులంతా శాకాహారులు ఎందుకు మారిపోతున్నారో తెలుసా? మనం పుట్టినప్పటి నుంచి మనం మాంసాహారులు.
నిజంగా మనకి మనం హిందువులం కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో ఉంటూ భగవంతుని పూజిస్తూ ఆరాధిస్తూ గ్రంథాలు చదువుతూ మాంసాహారాన్ని సేవిస్తున్నాం. మాంసాహారము అది పాపం కింద మనం భావించం, ఎప్పుడు కూడా మాంసాహారం చేస్తున్నాం. కానీ ఇప్పుడు అందరూ ఈ యూట్యూబ్లోనూ అనేక మంది పండితులు అందరూ వచ్చి చెప్పడం వల్ల ఆ వీడియోలు చూసి కొంతమంది భయంతో మాంసాహారులంతా శాకాహారులుగా మారిపోతున్నారు. ఎందుకంటే మాంసాహారం ఒక పాపంగా భావిస్తున్నారు. ఎందువల్ల ఈ మాంసాహారం మళ్ళీ ఒక జన్మ కారణమవుతుందేమో అని. నిజంగా ఈ కర్మ సిద్ధాంతం ప్రకారంగా మానవ జన్మ వచ్చేటట్లయితే ఇప్పుడు మాంసాహారం తినే వ్యక్తులకు ఎవ్వరికీ మానవ జన్మ రాదు. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని కోడులు తినుంటాం, ఎంత ఎంత చికెన్ తినుంటాం, ఎన్ని కోళ్ళు చంపితే మనం చికెన్ తింటున్నాం, ఎన్ని చేపలను తింటున్నాం, ఎన్ని కోడిగుడ్లు తింటున్నాం, ఎన్ని కోడిగుడ్లు అయితే తిన్నామో, ఎన్ని కోళ్ళు అయితే పెట్టినాయో అన్ని కోళ్ళ అవతారం మనం ఎత్తాలి. ఆ కోడి గుడ్డు పెట్టినటువంటి కోడి మానవ జన్మ ఎత్తాలి. ఆ మనిషికి మనం గుడ్డుగా రావాలి, ఆహారం కావాలి. ఇది కర్మ సిద్ధాంతం. మనం కోడిని కోసుకుని తింటే మా కోడిని కొనుక్కుని తెచ్చుకుంటాం, చికెన్ షాప్కి వెళ్ళి కోడిని తెచ్చుకుంటాం కదా. ఆ కొట్టినవాడు, ఆ కోడిని కొట్టినవాడు ఎన్ని జన్మలు ఎత్తాలి, ఎన్ని కోళ్ళు అవతారం ఎత్తాలి? మనం ఎన్ని ఎన్ని మా కోళ్ళు మాంసం అయితే తిన్నామో అన్ని కోళ్ళు మా మనుషులుగా పుట్టినప్పుడల్లా మనం కోడిగా జన్మిస్తూ ఉండాలి. ఎన్ని మేకలు కోసుకు తింటున్నారు, ఎన్ని పొట్టేలను కొట్టుకుని తింటున్నారు అంటే మటన్ షాప్కి వెళ్ళి మటన్ కొనుక్కొచ్చిన ప్రతిసారి ఆ మేక ఎప్పుడైతే మనిషిగా పుడుతుందో ఆ మేకకు ఆహారంగా మనం మళ్ళీ మేకగా పుట్టి నరకాలి. నరికిన తర్వాత మన శరీరాన్ని నమ్మితే ఆ మేక ఏదైతే మనం తిన్నామో అన్నీ, అంటే మన జీవితకాలం ఎన్ని మేకలు అవతారం ఎత్తాలి, ఎన్ని కోళ్ళు అవతారం ఎత్తాలి, ఎన్ని చేపలు అవతారం ఎత్తాలి, జన్మలు వస్తాయి మనకి, ఎన్ని జన్మలు వస్తాయి. ఇది ఇది కరెక్టేనా కాదా అంటే ఇది కరెక్ట్ కాదు, ఇది అస్సలు కరెక్ట్ కాదు. పోనీ మాంసాహారులు తప్పు అనుకుందాం, మరి శాకాహారులకి వారికి జన్మ రాదా? వారు పుట్టినప్పటి నుంచి మరి కూరగాయలు తింటలేదా? ఆ కూరగాయలు అంటే కూరగాయలు ప్రతి చెట్టు మొక్క వృక్షం అన్నిటికీ ప్రాణం ఉంది కదా. అప్పుడు వంకాయలు తింటే వంకాయ చెట్టుగా మనం పుట్టాలి. వంకాయ ఏ చెట్టు ఏదైతే ఇచ్చిందో ఆ చెట్టు మళ్ళీ మనిషిగా పుట్టాలి. వీళ్ళు వంకాయ వంకాయ చెట్టుగా పుట్టి వంకాయని ఇస్తే అతని ఆహారం, అప్పుడు కర్మ సిద్ధాంతం బ్యాలెన్స్ అయిపోతుంది. మరి ఎన్ని అరటి పళ్ళు తింటున్నాం, ఎన్ని మామిడి పళ్ళు తింటున్నాం, ఎన్ని అర ఎన్ని ఫ్రూట్స్ తింటున్నాం, అన్ని చెట్లు మనం మళ్ళీ పుట్టాలి భూమి మీద. ఎన్ని చెట్లుగా పుట్టాలి, ఎన్ని కూరగాయల మొక్కలుగా పుట్టాలి మనం, ఎన్ని జంతువులుగా పుట్టాలి. ఇదంతా కర్మ సిద్ధాంతం కరెక్టా? ఇదంతా పాపం కింద వస్తుందా రాదా? దీని గురించి విస్తృతంగా మనము చర్చ చేయాలి. మాంసాహారులు ఎవరో భయపడి మీరు ఆధ్యాత్మికంగా జీవించండి, భగవంతుడి సేవలో జీ తరించండి. అంత మాత్రాన మీకున్నటువంటి మీ పుట్టినప్పటి నుంచి మీ ఆహారపు అలవాటు ఏదైతే ఉందో ఆ ఆహారపు అలవాటుని మార్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది పాపమా కర్ పాపమా కర్మ అనేది వచ్చే వీడియోలో తప్పకుండా వివరిస్తాను. అంటే సగం చెప్పి మళ్ళీ వదిలేయకూడదు కదా. అంచేత మాంసాహారులు మాంసాహారులుగా ఉండండి, తప్పేం లేదు. శాకాహారులు శాకాహారులుగా ఉండండి. మీ జీవిత విధానాన్ని ఒక్కసారిగా మార్చుకోవాల్సిన అవసరం లేదు.
అంటే మరి ఆధ్యాత్మికంగా ఉన్న వారి కుటుంబాలు ఎందుకు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు బాధలు వస్తున్నాయి? మరి అసలు ఏమి భగవంతుని పూజించిన వారికి అంటే వాడు సమాజంలో ఎటువంటి పాపాలు కర్మలు చేస్తుంటాడు, ఎన్ని తప్పులు చేస్తుంటాడు, వాడి కుటుంబం వాడు మాత్రం సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటాడు. వీటన్నిటికీ కారణం ఏమై ఉంటుంది అంటే గతంలో పుణ్యం చేసుకున్నాడు కాబట్టి ఈ జన్మలో దేవుడిని పూజించినా పూజించకపోయినా, అతను సన్మార్గంగా ప్రవర్తించకపోయినా వాడికి ఏమి కష్టాలు ఉండవని భావిస్తుంటారు. దాని ఫలితం అంటారు. ఇవన్నీ ఏం కాదు. వీటన్నిటికీ కారణం ఏమై ఉంటుంది? కర్మ సిద్ధాంతం ఏంటి? భగవంతుడిని పూజిస్తే ఏమవుతుంది, పూజించకపోతే ఏమవుతుంది? అసలు భగవంతుడు ఉన్నాడా లేదా? కర్మ సిద్ధాంతం ఉన్నదా లేదా? అసలు భగవంతుడు ఎవరు? అసలు భగవంతుడి సృష్టిలో ఎవరు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు? ఇవన్నిటి గురించి సవివరంగా వచ్చే వీడియోల్లో తప్పకుండా వివరిస్తూ ఉంటాను ఒక్కొక్క వీడియో ద్వారా. ఈ నేను చెప్పే వీడియోలన్నీ మీరు చూడాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని విశ్లేషణలతో మీ sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please support me.